Sorry, పొరపాటున తగిలాను.
ఒక నిమిషం, ఏంటి ఏదో అన్నారు?
నేనేం అనలేదే,
ఇప్పుడే ఏదో అన్నారుగా.
పొరపాటున తగిలాను అన్నాను.
ఆహా, దానికి ముందు
ఓ అదే, సారీ అన్నాను.
మొగుడు పెళ్ళాలి ఇలా సారీలు చెప్పుకుంటూ పోతే జీవితంలో సగభాగం సారీలతోనే సరిపోతుంది.
ఫ్రెండ్స్కి పేరెంట్స్కి కాదే, సర్వర్కి సర్వెంట్స్కి కూడా thanks sorry చెప్పొచ్చు. నేను చెప్తాను.
ఏమండి ఏమండి ఒక నిమిషం.
ఏంటిది?
మధ్యాహ్నం భోజనం.
నేనేం జాబ్ చేస్తాను?
Marketing, marketing executive.
ఇవాళ నేను ఎవరిని కలవాలో ఎక్కడ కలవాలో ఆఫీస్కి వెళ్తే కానీ తెలీదు. ఇలా వెళ్ళే ప్రతి చోటికి సర్ది మూట కట్టుకుని తిరిగితే అందరూ నవ్వుతారు. అయినా సంపాదించేవాడి టైంకి తింటాం నాకు తెలీదా? Don't treat me like a child.
Sure, okay, yes,
Hello, I'm Shiva from Airtel. I have an appointment with marketing manager.
please be seated.
Thank you.
ఉంటాను.
Hello, ఏంటి చెప్పు.
నేనండి. ఎక్కడున్నారు?
ఇది కనుక్కోటానికి ఫోన్ చేసా? సూర్లో కాంప్లెక్స్ థర్డ్ ఫ్లోర్లో ఉన్నాను.
సార్, మేనేజర్ గారు రమ్మంటున్నారు.
నేను తర్వాత మాట్లాడతాను, పెట్టే. Good morning sir, I'm Shiva from Airtel.
Good morning. I see, sit down please.
Thank you
చెప్పండి.
సార్. అది మా కంపెనీ సెల్ ఫోన్ గురించి మీతో మాట్లాడదామని వచ్చాను.
ఓ సారీ, మేము లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా పేజర్సే వాడుతున్నాం.
సెల్ అంటే బడ్జెట్ ఎక్కువ ఆలోచిస్తున్నారా?
నో మిస్టర్ శివ, బడ్జెట్ గురించి కాదు, మెసేజ్లు పంపడానికి పేజర్ అయితే సరిపోతుందని మా బాస్ డిసైడ్ చేశారు.
నో ప్రాబ్లం సార్. పేజర్ అయితే మనం మెసేజ్ పెడితే ఇష్టం ఉంటే కాంటాక్ట్ చేస్తారు, లేదంటే ఫోన్ అందుబాటులో లేదని అవాయిడ్ చేస్తారు. అదే సెల్ ఫోన్ అనుకోండి, ఖచ్చితంగా ఆన్సర్ చేసి తీరాలి. తప్పుగా అనుకోకపోతే మన దగ్గర పనిచేసేవాళ్ళు మాట్లాడాలా వద్దా అనేది మనం డిసైడ్ చేయాలి తప్ప వాళ్ళు కాదు సార్. ఏమంటారు?
It's quite convincing. Okay, రేపు మీరు పేపర్స్ చూడండి, నేను బాస్తో మాట్లాడి ఏర్పాటు చేస్తాను.
Thank you sir, thank you very much.
Mister Shiva, నిన్ను చూస్తుంటే వయసులో ఉన్నప్పుడు నాలో ఏ ఉత్సాహం ఉండేదో అదే ఉత్సాహం ఇప్పుడు నీలో కనిపిస్తుంది. Good, keep it up.
Thank you sir.
By the way, నేను ఇప్పుడు లంచ్కి వెళ్తున్నాను. Why don't join me?
పర్లేదు సార్, మళ్ళీ ఎప్పుడైనా.
Oh come on అయితే.
ఓకే రండి sir.
Mister Shiva, he is waiting for you.
Yeah, good afternoon.
Good afternoon sir. Pizza corner నుంచి మీకు లంచ్ తీసుకొచ్చాను సార్.
లంచా? నేను ఆర్డర్ ఇవ్వలేదే.
మీ వైఫ్ ఆర్డర్ ఇచ్చారు సార్. మీరు ఇక్కడ ఉంటారని కూడా ఆవిడే చెప్పారు. Please.
Thank you.
Thank you sir.
Okay.
Wow, you are a lucky husband. నేను మా ఇంటికి లంచ్కి వెడితే మా ఆవిడ టీవీ ముందు నుంచి కూడా లేవదు. పైగా నేనేదో తనను కావాలని డిస్టర్బ్ చేస్తున్నట్టు కోపంగా చూస్తుంది. అలాంటిది మీ ఆవిడ మీరు ఎక్కడున్నారో కనుక్కొని టైంకి లంచ్ అరేంజ్ చేశారంటే she really great. కొంచెం కూడా వదిలిపెట్టకుండా తినేయండి, ఎందుకంటే ఆ బాక్సులో ఉన్నది లంచ్ కాదు, మీ వైఫ్ లవ్.
సామజవరగమన సాధుహృత్ సారసాబ్జపాల కాలాతీత విఖ్యాత సామజవరగమన. ఆ.
నువ్వేం సేపు పెదనాన్న వచ్చి? నువ్వు చేరావా? ఏమర్థమైంది నా పాట అలా గంగిరెద్దులో తలుపుతున్నావు?
దీంట్లో అర్థం కాకపోవడానికి ఏముందిరా అజ్ఞాని, తను పాడుతున్న తెలుగు పాటే కదా. అరే
ఈ మాత్రం సరిగం పదనిసలు నేర్చుకోవడానికి పదేళ్లు పట్టింది.
అరే ఏంట్రా చిరాకు, అమ్మాయి పాడుతుంటే అచ్చం ఎంఎస్ సుబ్బలక్ష్మి పాడుతున్నట్టుంది.
నీకు అలా ఉందా? నాకు డబ్బాలో రాళ్ళేసి మోగిస్తున్నట్టుంది. మా అమ్మాయికి సంగీతం ప్రాణం సంగీతం ప్రాణం అంటే నిజమే అనుకున్నా, అది పక్కోళ్ళ ప్రాణాలు తీస్తుందని ఇప్పుడే అర్థమైంది.
ఎరా నీ కోపం సంగీతం మీద సంసారం మీద?
కోపం అంటే అసలేముంది సంగీతంలో?
పాటల.
అయ్యయ్యో, ఏంటండి జరిగిన దానికి I'm sorry అండి. నాలుక మీద వాత పెట్టినంత మాత్రాన ఇలా ఇల్లు వదిలి వెళ్ళిపోతారా? మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నామన్న సంగతి మర్చిపోయారా?
నేను వెళ్తుంది ఇల్లు వదిలేసి కాదు, బద్ధకం వదిలేసి. అండర్స్టాండ్? నీకు విషయం తెలుసా? చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళనని చెప్పి మారం చేస్తే మా నాన్న చేతి మీద వాత పెట్టాడు. ఆ దెబ్బతో నేను స్కూల్కి వెళ్ళాను. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యానని చెప్పి మా అమ్మ వీపి మీద వాత పెట్టింది. ఆ దెబ్బతో నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. ఇప్పుడు నువ్వు కాళిదాసు నాలుక మీద కాళికాదేవి బీజాక్షరాలు రాసినట్టు నా నాలుక మీద నువ్వు వాత పెట్టావు. ఈ దెబ్బతో నేను జాబ్లో జాయిన్ అవడం ఖాయం, నో డౌట్.
అది
ఆగు, వాత మీద వాత, అదే నా తలరాత.
ఆ ఈ విషయం ముందే తెలుసుంటే ఎప్పుడో వాత పెట్టేసేదాన్ని కదండి.
వాచ్మ్యాన్,
వస్తున్నా మేడం.
మేడం సైన్ చేయండి.
Thank you madam. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది madam.
A watchman F four.
F four కాదమ్మా, ఎఫ్ త్రీ. ఉండే ప్లాట్ కూడా తెలియదు వీళ్ళకి. మనమే బెటర్. లోపల పెట్టండి అమ్మా.
ఏంటి వాచ్మెన్, ఎవరొచ్చారు? ఏంటి అలా చూస్తున్నావు? ఎవరొచ్చారు?
మీరేనమ్మా.
నేనా? ఏంటి తాగొచ్చావా?
రోజు చీప్ కొట్టేవాడిని, రాత్రి అనవసరంగా కాస్ట్లీ కొట్టాను. ఒకటి రెండులా కనబడుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
Oh my God, miracle! I can't believe. Unbelievable. We look same, you know.
నాన్న, నాలాగే ఇంకో అమ్మాయిని చూసి షాక్ అయ్యాను.
నిజంగానా? ఆశ్చర్యంగా ఉందే. లక్ష్మి,
ఏమిటమ్మా నువ్వు చెప్పేది? నీలాగే ఇంకో అమ్మాయా?
అవును మావయ్య, పేరు జనని అంట. తను అచ్చు నాలాగే ఉంది.
అమ్మా జనని, నువ్వు అచ్చం మా అమ్మాయిలాగానే ఉన్నావమ్మా. అయినా ఇంకా నేను నమ్మలేకపోతున్నానమ్మా.
నమ్మలేకపోతున్నాను నమ్మలేకపోతున్నాను అంటారేంటండి? నమ్మి తీరాలి. అది సరే, వయసులో ఉన్నప్పుడు మీరు ఏమన్నా సెలెక్ట్ కొట్టుడు కానీ కొట్టారా?
ఏంటి బావగారు, మా అన్నయ్య ఏమంటున్నాడు?
ఏం లేదురా, ఒక ధర్మ సందేహం ఉంటే క్లారిఫై చేసుకుంటున్నాను.
బావగారు, మీ డౌట్ని మీలోనే ఉంచుకోండి.
అలాగే.
ప్రపంచంలో ఒక మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారంట.
ఓహో.
అందులో ఇద్దరు ఇక్కడున్నారు, మిగిలిన ఐదుగురు ఎక్కడున్నారు?
అమ్మా జనని, మీ అమ్మా నాన్న?
మమ్మీ డాడీ డెహ్రాడూన్లో ఉన్నారు. డాడీ మిలిటరీలో మేజర్. నేను ఆల్ స్టేట్స్ లో జాబ్ చేసి ఆంధ్రాకి వచ్చాను. కానీ ఎక్కడా ఇలాంటి విచిత్రం జరగలేదు.
సత్యాకి ఇల్లే ప్రపంచం, జననికి ప్రపంచమే ఇల్లు.
అమ్మ సత్య, అబ్బాయి ఏంటి ఇంకా రాలేదు?
ఫోన్ చేశాను మావయ్య, మీటింగ్లో ఉన్నారనుకుంటా, కట్ చేశారు.